యూనివర్సిటీలోకి వందల మంది పోలీసులు చొరబడి ఒక్కో విద్యార్థిపైన 2 డజన్ల మంది పోలీసులు మీద పడి కక్ష కట్టినట్లు చితకబాడడం ఏంటని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మేరుగు మహేష్, నియోజకవర్గ అధ్యక్షుడు రజనీకాంత్ రెడ్డి ప్రశ్నించారు. విద్యార్థులు తీవ్రవాదులా లేక ఉగ్రవాదులా లేక వాళ్లేమైనా రాజద్రోహం చేశారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నిరుద్యోగులపై జరుగుతున్న దాడికి నిరసనగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి మెమొరాండం సమర్పించి BRSV నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మెరుగు మహేష్, నియోజకవర్గ అధ్యక్షుడు నిమ్మ రజనీకాంత్ రెడ్డి మాట్లాడారు. అసలు యూనివర్సిటీలోకి పోలీసులకు వెళ్లే అధికారం ఎవరిచ్చారన్నారు. ఉద్యోగాలు ఇవ్వమని అడిగినందుకు చితకబాదడం సరికాదన్నారు. అదే విద్యార్థులు తిరగబడితే మీరు మీ పోలీసులు తట్టుకోలేరని హెచ్చరించారు. అధికారం చూసుకొని మేము పవర్ఫుల్ అనుకుంటున్నారు, కానీ ఆ పవర్ ఇచ్చింది ఆ యువతేనని విషయం సీఎం మర్చిపోవద్దన్నారు. ఇకనైనా నిరుద్యోగులపైన జరుగుతున్నటువంటి అణచివేత ధోరణి మార్చుకోవాలని, నిరుద్యోగులు గెరిల్లా ఉద్యమంలా ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత నిరుద్యోగ సమస్యలను పరిష్కరిస్తాం, వెను వెంటనే 100 రోజుల్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి అధికారులకు వచ్చి ఇలా నిరుద్యోగులకు మొండి చెవి చూపినటువంటి పరిస్థితి. దాన్ని మరి విద్యార్థి యువత నిరుద్యోగులందరూ కూడా మాకు ఉద్యోగాలు కల్పించండి, వేస్తున్నటువంటి నోటిఫికేషన్లలో ఉద్యోగాలను పెంచాలి, పోస్టులను పెంచాలని చెప్పేసి గత నెల రోజులుగా నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఉంటే మరి పట్టించుకోకుండా వాటిని అణిచివేసేటువంటి ధోరణి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉన్నది. మరి ఏ విధంగా అంటే మొన్నటికి మొన్న ఎప్పుడైతే ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఒక అటానమస్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, మరి అట్లాంటి సంస్థలకు పోలీసులు విశృంఖలంగా వ్యవహరించి పట్టభద్రులందరినీ కూడా అవహేళన చేసేటువంటి విధంగా మాట్లాడుతున్నటువంటి ఈ అహంకారి దురహంకారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి నీ పతనం ప్రారంభమైంది, జాగ్రత్త ఖబర్దార్ అని చెప్పేసి ఇలా సిద్దిపేట గడ్డ పోరాటాల బిడ్డ. మరి ఈ పోరాటాల గడ్డ నుంచి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం.
ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఉద్యమిస్తున్నటువంటి యువకులను, నిరుద్యోగ యువకులను అణగదొక్కడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పోలీసు వాళ్ళు ఒక్కొక్క నిరుద్యోగునికి ఒక 10 మంది పోలీసు వాళ్ళు కలిసి లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది సీఎం రేవంత్ రెడ్డి ఇది ఇకనైనా మారి తన గురించి మార్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. ఒకవేళ దీన్ని మీరు పట్టించుకోకుండా పెడిచోన పెడితే మేము ఎట్టి పరిస్థితుల్లో మీ ముట్టడికి వెనకాడబోమని మేము ఈ సిద్దిపేట గడ్డ మీకెళ్ళి హెచ్చరిస్తున్నాం.